ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి. ప్లస్ పక్కన ఉన్నటువంటి ఎన్నాళ్ళలో ఈరోజు వ్యాపారం చేసుకున్నటువంటి వాళ్ళం. నేను అయ్యన్న పాత్రుడు గారు, when he was R and B minister, I was Guntur west west M L A. ఎంత చక్కటి ప్రపోజల్ పెట్టాం, నూట అరవై ఏడు కోట్లు పెట్టి రెండు ఆర్యూబీలు, రెండు ఆర్ఏబి. ఏందో నేను ఆడున్నాను ఏడున్నాను అని చెప్పి ఆ కేంద్ర మంత్రి గారు చెబుతారు. డాలర్స్ నగరం ఎట్టుంది, గుంటూరు నగరం ఎట్టుంది? ఈడ మళ్ళీ రాజకీయం లేకపోతే మళ్ళీ పోతావు డాలర్స్. నీకు వంద ఫ్లైఓవర్లు ఉన్నాయి ఆడ. మేము పుట్టింది పెరిగింది చచ్చిపోవాల్సింది గుంటూరు పట్టణంలోనే. లాడ్జ్ సెంటర్ నుంచి బ్రిడ్జ్ ఎక్కి జిఎంసీ గుంటూరు మెడికల్ కాలేజీ కట్టెళ్ళాలి, కోర్టులు కట్టెళ్ళాలి, ప్రజలు ఎస్పీ ఆఫీస్ కట్టెళ్ళాలి, కలెక్టర్ ఆఫీస్ కట్టెళ్ళాలి. ఏదో భిక్షం ఎనభై కోట్లు వచ్చిందని సేతు బంధు అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు గుంటూరు పట్టణం మీద రుద్దావు. మళ్ళీ వాళ్ళందరూ ఇటు రావాలంటే మళ్ళీ యూటర్న్ తీసుకొని రావాలి. బ్రిడ్జ్ మీద యూటర్న్ తీసుకోవాలంటే అంత స్పీడ్గా పోయే వాళ్ళకి ఎన్ని యాక్సిడెంట్లు అవుతాయి? ఈ బ్రిడ్జ్ మళ్ళీ గుంటూరు మెడికల్ కాలేజీకి, గుంటూరు మెడికల్ జీజీహెచ్కి, ఎన్నో సినిమా థియేటర్లు ఉన్నటువంటి నా సెంటర్కి, ఎన్నో హాస్పిటల్స్ ఉన్నటువంటి కొత్తపేట, అదేది మన ఏ ఏ రోడ్డు అంటారు, old club road, and మరో రైల్వే స్టేషన్కి వెళ్ళాల్సిన వాళ్ళు వన్ ఒకటో ప్లాట్ఫామ్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఎట్లా పోతారు? బుద్ధి జ్ఞానం ఉండాలి కట్టేటప్పుడు.